చిట్ చాట్లో మీ మంత్రులే అంటా ఉన్నారు అలా ఎవరు ఏమన్నారు అనేది చూసుకోండి ఇది తప్పకుండా మీరు అమెరికా నుంచి వేయొచ్చే లోపల మీకు బాంబు వేలే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇలా నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను హుజరాబాద్ నియోజకవర్గంలో శాచ్యురేషన్ మోడ్లో దళిత బంధు అని ఒక పైలట్ ప్రాజెక్ట్ ఇస్తే రెండో విడత దాదాపు ఐదు వేల మందికి రెండో విడత ఇవ్వాలి ఆ డబ్బులన్నీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళ అకౌంట్లో వేషున్నాయి ఉన్నప్పటికీ ఆ అకౌంట్లో డబ్బులు ఉన్నప్పటికీ వాళ్ళకి పైసలు ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్లన్నీ కూడా బ్లాక్ చేసి పెట్టడం చాలా చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను నిన్న హుజరాబాద్ హుజరాబాద్లో నిన్న మూడు నాలుగు వేల మంది దళిత మిత్రులు ధర్నా చేసిర్రు ఖచ్చితంగా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వానికి వీళ్ళ మేనిఫెస్టోలో కేసీఆర్ గారు దళిత బంధు పది లక్షల రూపాయలు ఇస్తారు కదా మేము పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు మరి అది ఎందుకు ఇస్తలేరు ఆ పన్నెండు లక్షలు ఇచ్చుడు దేవుని గారిగా కానీ ఉన్న డబ్బులు మాత్రం మీరు రిలీజ్ చేస్తలేరు దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను డిమాండ్ చేస్తూ ఉన్నాను వెంటనే వెంటనే ఆ దళిత బంధు రెండో విడత హుజురాబాద్ నియోజకవర్గంలో రిలీజ్ చేయాలి మీరు రిలీజ్ చేయకపోతే మాత్రం మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది నేను ఖచ్చితంగా ఈ దళిత బంధు గురించి అసెంబ్లీలో మాట్లాడదాము మైక్ ఇవ్వండి అని అంటే వీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు అందుకే ఇవాళ వాళ్ళకి చూసినా మైక్ ఇస్తలేరు కాబట్టి ఇవాళ మీడియా పాయింట్లోనే వచ్చి మాట్లాడిపోతున్నా దయచేసి వెంటనే మా దళిత బంధు ఉన్న రెండో విడతని హుజరాబాద్ నియోజకవర్గంతో పాటు యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి దళితుని దళితునికి ఎవరికైతే ఇచ్చినమో వా కుటుంబాలకి అందరికీ కూడా వెంటనే విడుదల చేయాలి డబ్బులు అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను